రవి పుట్టినప్పటి నుంచి చెవిటి. అతని ప్రపంచం నిశ్శబ్దమే. కానీ ఆ రోజు అతని జీవితంలో కొత్త మొదలు. కోక్లియర్ ఇంప్లాంట్ల శస్త్రచికిత్స విజయవంతమైంది. మేమందరం ఆస్పత్రి గదిలో చేరాం. అతను కళ్ళు తెరిచాడు. అతని బెస్ట్ ఫ్రెండ్ రాహుల్ ప్రశ్నించాడు, రవి, నా మాట వింటున్నావా? ఆ క్షణం రవి కన్నీళ్లతో నిండిపోయాడు. తన జీవితంలో తొలిసారి స్నేహితుని స్వరాన్ని విన్నాడు. మేమందరం ఒక్కొక్కరుగా మా పేర్లు చెప్పాం. అతను నవ్వాడు, విన్నాడు, కన్నీళ్లు పెట్టుకున్నాడు. అంతా అయిపోయిన తర్వాత గదిలో మౌనమైంది. అప్పుడే రవి నన్ను చూసి ప్రశ్నించాడు, ఈ శబ్దం ఏమిటి? నేను మెల్లగా చెప్పాను, ఇది నిశ్శబ్దం. కానీ రవి నవ్వుతూ అన్నాడు, ఇది నిశ్శబ్దం కాదు. ఇందులో జీవితం ఉంది. నా స్నేహితుల ప్రేమ ఉంది. మేమందరం నిశ్శబ్దంగా నిలబడ్డాం. నిజమైన నిశ్శబ్దాన్ని రవి కన్నా ఎవరూ అర్థం చేసుకోలేరు. నిశ్శబ్దం అనేది శబ్దం లేకపోవడం కాదు. అందులో ప్రేమ, అనుబంధం, జీవితం లేకపోవడమే నిజమైన నిశ్శబ్దం. ఇది నిజమే.